శ్రీకాళహస్తి తొట్టంబేడు మండలంలో సహజ సిద్ధమైన కూరగాయలు, ఎటువంటి క్రిమి సంహార రసాయనాలు వాడకుండా పండించిన కూరగాయలను వాడటంతో ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవని ఆర్వైఎస్ఎస్ సంఘం రైతులు తెలిపారు. శ్రీకాళహస్తి తహసీల్దార్ కార్యాలయంలో ప్రతి సోమవారం రోజు ఆర్వైఎస్ఎస్ ఆధ్వర్యంలో ఎటువంటి క్రిమి రసాయనాలు వాడకుండా కేవలం ప్రకృతి పరంగా సహజ సిద్ధమైన ఎరువుల ద్వారా మాత్రమే కూరగాయలను పండించి విక్రయిస్తున్నట్లు వారు తెలిపారు. కూరగాయలతో పాటు బియ్యం కూడా పండిస్తున్నామని, ప్రతి ఒక్కరికి వీటిపై అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. వీటి ధర కూడా చాలా తక్కువ అని, అలాగే ఆరోగ్యాన్ని కూడా మంచిదని తెలిపారు.
సంఘాల వారికి పూర్తిగా ఈ సప్లై చేస్తాం మేడం. ఒకరోజు ధర తక్కువైనా ఎటువంటి కెమికల్ లేకుండా ప్రతి సోమవారం ఇస్తాం మేడం. దీంతో పాటు రైస్ కూడా సప్లై చేస్తాం మేడం. ఇది పూర్తిగా ఏపీసీఎన్ఎఫ్ నేచురల్ ఫార్మింగ్తో పండించినట్టే మేడం. ఇది ఎటువంటి పురుగు మందు రసాయన ఎరువు లేకుండా పూర్తిగా మన ఆరోగ్యం ప్లస్ భూమి ఆరోగ్యం పూర్తిగా మేము కాపాడుకుంటున్నాం.
ఈ కల్టివేషన్ అనేది ఏ ఏరియాలో జరుగుతుందండి?
ఇది మేడం పెదకనపర్తి, చిన్నకనపర్తి, పూడి, తొట్టంబేడు మండలం మేడం.
తొట్టంబేడు మండలం పెద్దకనపర్తి పూడిలో జరుగుతుంది.
తొట్టంబేడు మండలంలోని ఈ యూనిట్లు ఉన్నాయి మేడం. ఈ పూడి యూనిట్, పెదకనపర్తి, కాసరం యూనిట్ మేడం.
కాసరం
ఈ మూడు యూనిట్లు మా మండలంలో జరుగుతాయి మేడం.
దాదాపు ఎంతమంది వర్కర్స్ అక్కడ వర్క్ చేస్తారండి? అంటే దీని ద్వారా జీవనోపాధి ఎంతమంది?
అంటే ఇక్కడ ఈ యూనిట్లలో ఉండే సిబ్బందులు 15 మంది ఉన్నారు మేడం. ఈ మూడు యూనిట్లు కలిపి 15 మంది ఉన్నారు మేడం సిబ్బందులు. మేము 15 మంది కలిసి రైతులను మోటివేట్ చేసి ఇదే కెమికల్స్ వల్ల ఈ అనారోగ్యాలు వస్తా ఉన్నాయని, క్యాన్సర్లని, బీపీలని, షుగర్లని అట్లా వస్తున్నాయనేసి మేము రైతులను మోటివేట్ చేసి రైతుల దగ్గర కూడా మార్చి కొంతమంది దగ్గర ప్రకృతి వ్యవసాయం పూర్తి స్థాయిలో చేపిస్తున్నాం మేడం.
ఈ
ఏం కెమికల్స్ లేకుండా ప్రకృతి వ్యవసాయం చేపిస్తున్నాం మేడం. వాళ్ళ దగ్గర రైతులు
రైతులు కూడా ఈ తొట్టంబేడు మండలంలో మొత్తం 100 మంది దాకా ఉన్నారు మేడం.
అలవాటు పడ్డారు మేడం, ప్రకృతి వ్యవసాయానికి అలవాటు పడుతున్నారు మేడం రైతులు.
ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు మేడం.
ఇలాగ మోడల్స్ అని.
నమస్తే మేడం. ఈ తొట్టంబేడు మండలము పెద్ద కనపర్తి యూనిట్, పూడి యూనిట్ ప్లస్ వచ్చి కాసరం యూనిట్ లో ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏటీఎం మోడల్లో పండించే కూరగాయలు, ఆకుకూరలు మొత్తము ఇలాగా ప్రతి సోమవారం తొట్టంబేడు మండలంలో తీసుకొచ్చి స్టాల్ ఏర్పాటు చేసి ఇక్కడున్న ఎంప్లాయీస్ కంతా అమ్మడము, రైతులకు అమ్మడము, మహిళా సంఘాల ద్వారా అమ్మడము ఇలాగా జరుగుతుంది మేడం. పూర్తి స్థాయిలో వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి రైతులకు కానీ ఎంప్లాయీస్ కానీ పూర్తి స్థాయిలో వాళ్ళకు కూడా కొంచెం అవగాహన కల్పించడం జరుగుతుంది మేడం. ఇలాగా మేమైతే కెమికల్స్ వేయకుండా పూర్తి స్థాయిలోనే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం మేడం. అలాగే మేము చేసేది కాకుండా 10 మంది మా చుట్టుపక్కల ఉన్న రైతులకు అందరికీ చెప్పి వాళ్ళ దగ్గర కూడా ప్రకృతి వ్యవసాయం చేపిస్తున్నాం మేడం.
ఎన్ని యూనిట్స్ ఉండొచ్చండి?
మేడం మా ఈ తొట్టంబేడు మండలంలో అయ్యి మాది 3 యూనిట్లు ఉన్నాయి madam. Kasaram unit, Pudi unit, Pedda Kanaparthi unit madam. ఈ 3 యూనిట్లలో కలిపి 15 మంది సిబ్బందులు ఉన్నారు మేడం. మా 15 మంది సిబ్బందుల్లో ఇలాగ మోడల్స్ వేసి ఇలాగ వెజిటేబుల్స్ అని, కూరగాయలని, ఆకుకూరలని అన్ని తీసుకొచ్చి ఇలాగ సేల్ చేసుకుంటాం మేడం.
ఓన్లీ వెజిటబుల్స్ ఫ్రూట్స్ కూడా?
ఫ్రూట్స్ కూడా ఉన్నాయి మేడం, కానీ అయితే ఫ్రూట్స్ అయితే మా దగ్గర లేవు మేడం, వేరే దగ్గర ఉన్నాయి. అంటే కెమికల్స్ లేకుండా ప్రకృతి వ్యవసాయంలో పండించే వాళ్ళ రైతులు ఉన్నారు మేడం. ఫ్రూట్స్ పండించే రైతులు కేవీపురంలో ఉన్నారు మేడం, కేవీపురంలో ఉన్నారు. వాళ్ళ దగ్గర అయితే ఫ్రూట్స్ దొరుకుతాయి. మా దగ్గర అయితే వెజిటేబుల్స్, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ దొరుకుతాయి మేడం.
సుమారు ఎంత మందికి ఇది జీవనోపాధిగా ఉందండి?
మా యూనిట్ లో అయితే మా విలేజ్ కి అయితే 100 మెంబర్స్ ఉన్నారు మేడం. పూర్తి స్థాయిలో చేసేవాళ్ళు, కెమికల్స్ లేకుండా ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు మేడం. నా ఒక్క వివోలు అలాగా యూనిట్ కి 4 వివోలు ఉన్నాయి మేడం. అలాగా 100 మెంబర్స్, ఒక్కొక్క వివోకి 100 మెంబర్స్ ఉన్నారు మేడం. అలాగ ఉంటాయి. అంటే ఇలాగా మోడల్ మేడం, రైతులు ముందుకు తీసుకురావడానికి ఇలాగ ఏటీఎం మోడల్ వేసి 10 మంది రైతులను తీసుకుపోయి రైతులకు చూపించి దాని మీద అవగాహన కలిగేటట్టు ఇలాగా చేసుకుంటే ఖర్చు తక్కువ ఆదాయం ఎక్కువ, మనం తినంగా ఆరోగ్యానికి ఖర్చు తక్కువ ఆదాయం ఎక్కువ, మనం తినంగా మిగిలినట్టుగా పక్క రైతులకు అమ్ముకోవచ్చు, మన ఆరోగ్యం బాగుపడుతుంది, భూమి ఆరోగ్యం బాగుపడుతుంది, భూమి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు అని రైతులకు చెప్పడము, ఇలాగ ఏటీఎం మోడల్ ద్వారా ముందుకు తీసుకుపోయేదానికి చాలా ప్రయత్నిస్తున్నాం మేడం.
ఆరోగ్యానికి మంచిది.
అంటే తొట్టంబేడు మండలంలో పెద్ద కనపర్తి గ్రామంలో, పూడి గ్రామంలో, కాసరం గ్రామంలో ఇలాగ దొరుకుతాయని ఇక్కడ ఉండే ఆఫీసర్లందరికీ చాలా మందికి చెప్పున్నాం మేడం. ఇలాగ
మా ఉత్పత్తులు ప్రస్తుతానికి ఇక్కడ తొట్టంబేడు మండల ఆఫీస్ లో మేము సేల్ చేయడం
మేము పండించే ఉత్పత్తులన్నీ ఇక్కడ తొట్టంబేడు మండల ఆఫీస్ లో ప్రతి సోమవారం స్టాల్ పెట్టి ఇలాగా ఎంప్లాయీస్ అంతా తెలియజేయడం జరుగుతుంది మేడం.
జరుగుతుంది. అలాగే కాళహస్తి తొట్టంబేడు మండల ఆఫీస్ లో, కాళహస్తి మండల ఆఫీస్ లో కూడా ఇదే విధంగా సేల్ చేస్తాం.
ఇలాగ స్టాల్ పెట్టి ఏర్పాటు చేసి అక్కడ కొంతమందికి ఎంప్లాయీస్ అందరికీ తెలియజేయడం జరుగుతుంది మేడం. నమస్తే మేడం.